అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. కన్యారాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ పదకొండో తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కన కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఈ యొక్క జీవితంలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. అయితే ఎటువంటి సంఘటనలు మీ యొక్క లైఫ్లో ఈరోజు దినఫలాల ప్రకారం జరగబోతున్నాయి, అలాగే ఈరోజు ఎటువంటి ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు ఈ యొక్క కన్యారాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి చేయాల్సినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏమిటి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో అరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి బుధుడు. ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కన్యా రాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటకు చెప్పడం వీరికి అస్సలు నచ్చదు. వ్యవహార విషయాల్లో కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించిన ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకొని ముందుకు సాగుతారు. వీరి యొక్క లైఫ్లో అపజయాలు అనేటివి చూసి కుంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ పదకొండవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కన్యా రాశి వ్యక్తులకి చూస్తే మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక గుడ్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే చాలా కాలంగా ఆ యొక్క శుభవార్త కోసం మీరు ఎదురు చూస్తున్నారు. అటువంటి ఒక ఏ పెద్ద శుభవార్తను ఈరోజు వినే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అయితే ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఒక్కొక్కరి కోరిక కూడా భిన్నంగా ఉంటాయి. పరిస్థితులకు తగినట్టుగా మీ యొక్క జీవితంలో ఎటువంటి కోరికను మీరు కలిగి ఉన్నారు? మీ ఉద్యోగార్థులకై అయితే ఉద్యోగ అవకాశం గురించి, వ్యాపారస్తులైతే వ్యాపార వ్యాపారం గురించి, వ్యాపారంలో అభివృద్ధి గురించి, ఈ యొక్క విధంగా ఒక్కొక్క జీవితంలో ఒక్కొక్క రకమైన కోరిక వాళ్ళకు ఉంటుంది. కొంతమంది వివాహం జరగాలని, కొంతమందికి ప్రేమించిన వ్యక్తి వారి యొక్క లైఫ్లోకి రావాలని, అలాగే మరి కొంతమందికి విదేశాలకు వెళ్ళాలని, ఈ విధంగా లైఫ్లో ఎటువంటి బలమైన కోరికలు మీరు కలిగి ఉన్నారో దానికి సంబంధించినటువంటి ఒక పెద్ద శుభవార్తని ఈరోజు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే చాలా కాలంగా మిమ్మల్ని దూరం పెట్టినటువంటి బంధువులు మీ ఇంటికి రావడం కానీ మీకు కాల్ చేయడం కానీ జరుగుతుంది. ఇది కూడా మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి సంఘటన.
వ్యాపారస్తులకి ఈరోజు సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు నేర్చుకుంటారు. వ్యాపార అభివృద్ధికి సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి కూడా ఈరోజు సమయం బాగుందని చెప్పుకోవాలి. ఉద్యోగస్తులకి కూడా సానుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగ జీవితాలు ఇదివరకు ఎదుర్కొంటున్నటువంటి ఒక పెద్ద సమస్యకి ఈరోజు పరిష్కారం అయితే లభించబోతుంది. ఖచ్చితంగా ఉద్యోగస్తులకి పై అధికారుల నుండి ప్రశంసలు కూడా దక్కబోతున్నాయి. ఉద్యోగంలో మార్పు కోసం అన్వేషిస్తున్న వారికి మార్పులు లభించే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈ యొక్క కన్యరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ పదకొండవ తేదీ శుక్రవారం నాడు అనేది గడవబోతుంది. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఊహించని సంఘటనలు జరుగుతాయి. అయితే ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి చేసుకోవాలి. విష్ణు భగవానుని కూడా ఆరాధించండి. అలాగే దుర్గా చాలీసా కూడా పఠించండి. హనుమంతుడి ఆరాధించండి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పూజ బండిని శుభకరమైన ఫలితాలు చూస్తారు. మీకు తోచినంతలో కూడా మీకు శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపర పుణ్యమైన ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. కన్యారాశి వారు ముఖ్యమైన విషయాల్లో జాగ్రత్తగా ముందుకు సాగుతారు. విజయానికి ఆటంకం కలగకుండా జాగ్రత్త వహిస్తారు. ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు. అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. ఆనందంగా పనిచేస్తారు. వృత్తి ఉద్యోగ రంగాలలో మీ యొక్క పైవారితో జాగ్రత్త వహిస్తారు. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి. మన పక్కన ఉన్నటువంటి ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. కొన్ని సందర్భాలలో ముక్కుసూటితనంగా వ్యవహరించడం చాలా మంచిది. కీలక వ్యవహారాల్లో ఆచితూచి ముందుకు సాగుతారు. అధికారులు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు. అదేవిధంగా కలహాలు దూరంగా ఉంటారు. మీ యొక్క ప్రయత్నాలు నెరవేరును. పట్టుదలతో పనిచేస్తారు. శుభ ఫలితాలు ఏర్పడడం. ఏకాగ్రతతో పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆచార సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తారు. మీ యొక్క ప్రతిభకు గౌరవ సన్మానాలు అందుకుంటారు. మనోబలం కలదు. ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడుతుంటాయి. దైవబలం వికసిస్తుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. కుటుంబ సహకారం లభిస్తుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ధైర్యంగా వ్యవహరిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఏర్పడడం, ఆత్మీయుల సహకారం లభిస్తుంది. శుభయోగాలు ఏర్పడడం, ఉన్నతమైనటువంటి ఆలోచన విధానంతో లక్ష్యాలను చేరుకుంటారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. సమాజంలో కీర్తిని గడిస్తారు. సౌభాగ్య స్థితి కలదు. ఆరోగ్యం సహకరిస్తుంది. నెగ్గిటిన వారితో తప్పనితో పట్టించే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్త వహించాలి. కుటుంబ సభ్యుల సలహాతో విజయ విజయాలు సాధిస్తారు. ధనలాభం ఏర్పడుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. సంతోషం ఏర్పడుతుంది. అదృష్ట యోగం ఏర్పడుతుంది. వ్యాపారంలోనే కలిసి వస్తుంది. శుభకాలం అని చెప్పుకోవచ్చు. అభ అమృతమైన విజయాన్ని సాధిస్తారు. ఏ పని మొదలుపెట్టినా సులభంగా పూర్తి చేస్తారు. అవసరానికి తగిన ధనం లభిస్తుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ఒక వార్త మానసిక శక్తిని పెంచుతుంది. ఆరోగ్యం అనుకూలిస్తుంది. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరుగును.
పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు. అధికారులతో అనుబంధాలు ఏర్పడడం, కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది. తోటివారి సహకారంతో అనుకున్న ఫలితాలను సాధిస్తారు. సుఖ సౌఖ్యాలు ఏర్పడను. వ్యాపార రంగాలలో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. తోటివారి వలన మేలు చేకూరుతుంది. ప్రారంభించినటువంటి పనులను ప్రణాళికబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవును. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ప్రయాణాలు ఫలిస్తాయి. ధర్మసిద్ధి ఏర్పడుతుంది. కొన్ని కీలక వ్యవహారాల్లో అనుకూలత ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో చర్చించి కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. తెలివితేటలతో ఆలోచించి అనుకున్న ఫలితాలను సాధిస్తారు. కొన్ని చర్చలు మీకు లాభిస్తాయి. కార్యసిద్ధి ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడను. చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి తగిన పనులు పూర్తి చేస్తారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. అనవసరమైన విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో మృదు సంభాషణ అవసరం. అదేవిధంగా ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తి వృద్ధి చేసే ప్రయత్నం చే ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. వాచ వాస్తుదోషం పెరగకుండా చూసుకుంటారు. మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. గిట్టని వారితో తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్త వహించాలి. చిన్న చిన్న అంశాలను పెద్దవి చేసుకోవడం సరికాదు. అదేవిధంగా చేసే పనుల్లో స్పష్టత పెరుగుతుంది. కొత్త కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక సమస్య పరిష్కరిస్తారు. ఆర్థిక విషయాలపై అధికారులు సైతం అనుకూల ఫలితాలను ఏర్పరుస్తారు. ఆర్థిక విషయాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో సంచల స్వభావాన్ని రానివ్వద్దు. అధికారులు అనుకూలంగా మారును. విరోధులకు దూరంగా ఉంటారు. కుటుంబ సభ్యులు మార్పు ఎదురు వెళ్ళడం మంచిది కాదు. సంతోషకరమైన వార్తను వింటారు. శరీర సౌఖ్యం కలదు. బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు. ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. స్నేహితుల సహాయంతో రుణ సమస్యల నుంచి బయటపడతారు. సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు. వ్యాపారంలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. చేపట్టినటువంటి పనులు త్వరగా పూర్తి చేస్తారు. సకాలంలోనే పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. వ్యాపారంలో ఆటుపోట్లు తొలగును. నూతన ప్రోత్సాహ అందను. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది. ఉద్యోగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడడం, ఆప్తుల నుంచి శుభవార్తలు అందడం, చిన్న తరహా పరిశ్రమలకు నూతన ప్రోత్సాహకాలు అందడం, వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. చేపట్టినటువంటి పనులలో అవరోధాలు తొలగును. అనుకున్న ఫలితాలు సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. నూతన పద్ధతులను అవలంబిస్తారు.
నూతన పద్ధతులను అవలంబిస్తారు. కన్యా రాశి వారికి విష్ణు ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు తాగడానికి నీళ్లు ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూశారు కదండి ఈ వీడియో. ఎటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.